అందరికీ నమస్తే అండి. నిండు నూరేళ్ళు బ్రతకాలంటే ఖచ్చితంగా ఇవి పాటించండి. అవేమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెల్లవారుజామున నిద్రలేచి చల్లటి నీటితో కళ్ళను కడగాలి. ఆహారం తిన్న తర్వాత 5 నిమిషాలు నడవాలి. తినడానికి 30 నిమిషాల ముందు నీరు తాగాలి. తినే సమయంలో తక్కువ నీరు తాగాలి. మనం తినే ఆహారం గొంతు దగ్గర అడ్డుపడినప్పుడు మాత్రమే కొంచెం నీరు తాగాలి. ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్, చల్లటి పదార్థాలను ఎక్కువగా తీసుకోవద్దు. ఇది చాలా ప్రమాదకరం. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు పాలు తాగాలి. ఒక నెలలో కనీసం 2 రోజులు ఉపవాసం ఉండాలి. అలాగే కొన్ని ఆరోగ్య చిట్కాలు చూద్దామండి. మంచి ఆరోగ్యం కోసం తగినంత నిద్రపోవాలి. ఉదయం లేవగానే 1 లీటర్ గోరువెచ్చని నీళ్లు తాగాలి. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే లేచి వాకింగ్, వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. అలాగే కొన్ని ఆరోగ్య చిట్కాలు ఇంకా చూద్దామండి. దీనివల్ల మీ ఆరోగ్యం మరియు దినచర్య బాగుంటుంది. ప్రతిరోజు 4 లీటర్ల నీళ్లు తాగాలి. ఎక్కువ నీళ్లు తాగడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి 3 సార్లు ఉడకబెట్టిన కోడిగుడ్డు తినాలి. అలాగే అప్పుడప్పుడు పండ్లు, ఫ్రూట్స్ కూడా తినాలి. ఫాస్ట్ ఫుడ్ మరియు తీపి పదార్థాలు, స్వీట్లు ఎక్కువగా తినకూడదు. స్వీట్లు ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఎక్కువ తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలా మన ఆరోగ్యం కోసం ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా నిండు నూరేళ్ళు బ్రతుకుతారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరమే ఉండదు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you.